సినీ నటుడు raj tarun కేసు రోజుకో మలుపు తిరుగుతుంది. raj tarun ప్రియురాలు లావణ్య తన న్యాయవాదులతో కలిసి నార్సింగ్ పోలీసులకు మరోసారి ఫిర్యాదు చేశారు. తనకు raj tarun పై కోపం లేదని ఈ సందర్భంగా ఆమె చెప్పారు. raj tarun పై తాను పోలీసులకు ఫిర్యాదు చేయలేదని, మాల్వీ పరిచయమయ్యాకే తనను దూరంగా ఉంచటం ఇదేమని ప్రశ్నించినందుకు బెదిరించడంపైనే పోరాటం చేస్తున్నానని అన్నారు. ఓ న్యాయవాది తనకు ఫోన్ చేసి కేసు నిలవదని చెప్పడంతో మానసిక ఒత్తిడికి గురై ఈ లోకం వీడి వెళ్లిపోదామనే ఆలోచన చేశానని లావణ్య పేర్కొన్నారు. తాను ఇటీవల చేసిన ఫిర్యాదుకు సంబంధించి ఆధారాలను, రాతపూర్వక వాంగ్మూలాన్ని పోలీసులకు ఇచ్చానని ఆమె తెలిపారు.
మీరు బయట తీసుకుంటారన్నా సార్? బయట తీసుకుంటారు,
కుదేనా నువ్వు కెమెరా వెనక జరుపు, వెనక ఫాస్ట్ ఫాస్ట్ నడువురు మీరు.
అందరూ సెటిల్ అయిన తర్వాత తీసుకున్నావా?
మంచిగా పెట్టున్నా ఫస్ట్.
అందరూ సెటిల్ అయిన తర్వాత తీసుకున్నావా?
మన నుంచే అంత.
గేట్ బయట, గేట్ బయట చిన్నగా చిన్న. అమ్మ చేసావా? అమ్మ చేయలేదు, చేసావా? చేసేసి మీరు బయట తీసుకుంటారన్నా సార్? బయట తీసుకుంటారు.
కుదేనా నువ్వు కెమెరా వెనక జరుపు, వెనక ఫాస్ట్.
raj tarun అనే వ్యక్తి ఆ త్రీ డేస్ నాకు అతనికి చాలా గొడవలు జరుగుతున్నాయి. నైన్ మంత్స్ క్రితం ఆ త్రీ డేస్ ఇంటెన్స్ గా గొడవలు జరుగుతున్నాయి. సో మాల్వి అనే అమ్మాయి మా ఇంట్లోకి వచ్చి వన్ వీక్ ఉండాలి అని అనుకుందంట. అది అతను నాకు డైరెక్ట్ గా చెప్పలేక నన్ను ఇంట్లో నుంచి పంపించడానికి తిరిగి గొడవ పడుతున్నాడు. పాప మా గొడవ పడేది కూడా నన్ను తిట్టుకుంటూ, పాటలు పాడుకుంటూ, అది నలుగురు అబ్బాయిల ముందు పాటలు పాడుకుంటూ అండ్ మస్తాన్ సాయి గురించి మాట్లాడుకుంటూ చేస్తున్నాడు. దానికి నేను అతనితో తిరిగి గొడవ పడుతూ మస్తాన్ సాయికి ఫోన్ చేయడం, అతను ఏవైతే మాట్లాడినాడో అతని ముందే కూర్చొని మస్తాన్తో మాట్లాడడం అన్నది జరుగుతుంది. మరి పోనీ ఇవన్నీ క్వశ్చన్స్ మీరు నన్ను అడిగేటప్పుడు raj tarun కూడా కూర్చోబెట్టుకొని అతను ఎందుకు అడగాల్సి వచ్చింది అవన్నీ అడిగితే కొంచెం ఇవన్నీ క్లియర్ అవుతాయండి. నేను మీకు చెప్తాను, ఆ సెప్టెంబర్ గొడవ అప్పుడు కూడా మస్తాన్ సాయి ఎక్కడో దూరంగా ఉంటేనే కదా నేను ఫోన్ కాల్లో మాట్లాడుతున్నాను. ఓకే, అక్టోబర్ నవంబర్ డిసెంబర్ టైంకి నేను మస్తాన్తో మాట్లాడట్లేదు. నేను జాన్లో యూఎస్ వెళ్ళాను. యూఎస్ నుంచి వచ్చాక నన్ను అరెస్ట్ చేశారు, నన్ను ప్రిజన్ కి పంపించారు. ప్రిజన్ నుంచి బయటకు వచ్చే టూ డేస్ ముందు నేను రాకముందే రాజు ఇంట్లో నుంచి వెళ్ళిపోతే మస్తాన్ సాయి ఎక్కడొచ్చి ఇంట్లో ఉన్నాడు అంటే జైల్లో raj tarun ఉన్నాడు, నేను మస్తాన్ పైన గదిలో ఉన్నామా? మస్తాన్ సాయితో నేను ఉంటే అది అతను చూడలేక వెళ్ళిపోయాడు అంటే మస్తాన్ సాయి ప్రిజన్ కూడా వచ్చాడా? raj tarun అనే వ్యక్తి ఆ త్రీ డేస్ నాకు అతనికి చాలా గొడవలు జరుగుతున్నాయి. నైన్ మంత్స్ క్రితం ఆ త్రీ డేస్ ఇంటెన్స్ గా గొడవలు జరుగుతున్నాయి.